అఘోరి అరెస్టులో లో ప్రధాన పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు మాధురి గారు ఒకసారి మాట్లాడి చూద్దాం మాధురి గారు ఎలా అనిపిస్తుంది అఘోరి అరెస్ట్ ఎలా అనిపిస్తుంది మీడియా మిత్రులందరికీ నమస్తే సో మా పోరాటాన్ని ఇంతకు ముందు తీసుకుని వచ్చిన మీరు మీడియా మీడియా మిత్రులకి థ్యాంక్ యూ సో వారికి శిక్ష పడింది చాలా సంతోషం ఉంది ముందు నుంచి మీకు తెలుసు మేము మా పోరాటం ఎలా ఉందో ముందు నుంచి తెలుసు మా పోరాటము కానీ ఈ రోజు వారికి శిక్ష పడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా ఇంకొక దొంగ నా కొడుకు రావాలంటే పడాలి నిజంగా చెప్పండి ఇలాంటి వాళ్ళు అంటే ఇప్పుడు ట్రాన్స్ కాకుండా ఇప్పుడు తను ఒక అబ్బాయి కాకుండా పెళ్లిళ్ళు చేసుకున్నాడు అసలు తను ఎలా చూడొచ్చు సో వాడు ఒక బేవర్స్ నా కొడుకు వాని గురించి వాని గురించి ఒక క్లారిటీ నేను ఇచ్చా ఆల్రెడీ ఇంకా కొత్తగా ఇవ్వాల్సిన అవసరం లేదు కానీ మాధురి అంటే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అరే నా కొడక కొడక నీకు అయ్యా మాధురంటే ఏమనుకుంటున్నారా బడవే నా ఏం బతికే వాళ్ళం నీలాగా డబ్బులు మోసాలు చేసే బతికే వాళ్ళం కాదు ఏమనుకుంటా ఈరోజు ఏపీ తెలంగాణలో మాధురి గుర్తిస్తుంది అంటే నా పోరాట నువ్వు నా పోరాటం నా కొడక నువ్వు గయినా ఇంకోసారి ఇలా చేస్తే చప్పు తెగిలా కొడతా వాడు అన్ని కారర్జరీ చేసుకోవచ్చింది ట్రాన్స్జర్లా ఉన్నా ఆడపిల్లలాగా లేనా నేను ఆడపిల్లలాగా లేనా మాది మేము ఒక ఆడ రూపం అమ్మవాడ రూపం అండి వాడేది కొడుకు వాడు కొడక మీరు మాట్లాడింది తప్పు అన్నట్లుగా ప్రియా చౌదరి గారు మాట్లాడారు కదా సో ఏం చెప్తారు అమ్మా ప్రియా చౌదరి మేడం ఎక్కడెళ్ళారు एकर प्रिया चौधरी अम्म प्रिया चौदरी प्रिया चौदरी అక్కడెలా నవ నికురా ఎందురా ఇప్పుడు ఎవరు గెలిచారు నా ఏం గల్చి మీ నువ్వు గల్చావా నేను గెలిచానా గల్చానా నోట్ ఎవరు చేసుకున్నావా ఆల్ని ఆ ఖబర్దార్ ఆ దమ్మట్టి ఆ ఆ ఫైనల్ కి ఏం చెప్తాను ఇలా సనాతన ధర్మం అనే పేరు పెట్టుకొని ఇలా ఆడపిన మోస్కిట్ సో ఇలా భవిష్యత్తులో ఎవరు రాకుండా ఉంటారు సో ఎవరైనా కానీ రావాలంటే తెలంగాణలో అడుగు పెట్టాలంటే మాదిరి ఆ కొడుకు అండి శివరుద్ర సాధు గారు ఉన్నారు అఘోరి అయితే అరెస్ట్ అయిపోయింది సో ఈ చాప్టర్ ఇంతటితో క్లోజ్ అయిపోయినట్టు కనిపిస్తుంది ఒకసారి అది మాట్లాడి చూద్దాం సో గురుగారు చెప్పండి ఇప్పుడు అఘోరి అరెస్ట్ ఎలా చూడొచ్చు అగోరి అరెస్ట్ అయిందని చెప్పడం చాలా మంచిది అఘోరి కంటే ముందు ఎల్లూరు శ్రీనివాస అని పేరు వాడండి మీరు అందరూ కాబట్టి న్యాయం ఉందని ధర్మం బతుకుందని తెలుస్తుంది మనందరికీ మీరందరూ కూడా ఇలాంటి విషయాలకు ముందుకు రావాలి శాసనాన్ని ధర్మాన్ని గెలిపించాలి ప్రతి ఆడబిడ్డ కదిలింది సోషలైజేషన్ మీడియా అందరు కదిలారు మీరందరికి కదలడం వల్ల ఇది ప్రజల విజయం అని నేను ప్రకటించగలను ఇది ప్రజల విజయం అని నేను గౌరవంగా చెప్పగలను ఇది మీడియా సోదరులు పోలీస్ అధికారులు ఇక్కడ ఉన్న ప్రతి కుటుంబంలో ఇప్పుడు చూస్తున్న వాళ్ళందరి విజయం అని చెప్పగలుగుతాం కాబట్టి వరిసినేని వాళ్ళ పేరెంట్స్ ఎప్ప చెప్పాలి ఈ రాధికాన అమ్మాయికి న్యాయం చేయాలి ఇంకా వేరే ఆడవాళ్ళు ఎవరైనా వచ్చినా వాళ్ళకి న్యాయం చేయాలి ముఖ్యంగా ఎవరో పదిహేను లక్షలు అని చెప్తున్నారు కదా ఆ అమ్మాయి కూడా న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాను స్వామి నమస్యమైన పాత్ర పోషించారనే చెప్పుకోవచ్చు భవిష్యత్తులో కూడా ఇలాంటి వాళ్ళు రాకుండా వచ్చినా కూడా ఊరుకునే ప్రసక్తి లేదు న్యాయంగా నేను పూజలు చేస్తాను కదా నేను ధర్మంగా ఉంటాను కదా కాబట్టి ధర్మం చాలా ముఖ్యమైన చెప్తున్నాను స్వామి నమశివ నమహ సో మీరు కంప్లైంట్ చేశారు కదా సో అది కంప్లైంట్ అది నాకు ఇప్పుడు ఆర్డర్ వచ్చింది ఇప్పుడు నేను తీసుకోవడానికే వచ్చాను నేను అగోరి ఒక వీడియోలో మీరే తన దగ్గరికి వెళ్ళారు అన్నట్లుగా చెప్పుకొచ్చింది తన దగ్గరికి ఇప్పుడు మీ మీడియా వాళ్ళు ఉన్నారు తప్పగా అనుకోండి కానీ ఇప్పుడు మీరు నా దగ్గరికి వచ్చారా నేను మిమ్మల్ని పిలిచానా ఇది కూడా అంతే ఆమె ఒక లేదు తను ఇప్పుడు ఒక దగ్గరకు వచ్చి ఒక టెంపుల్ విజిట్ చేస్తా ఉంటే అందరు వెళ్ళంటే నేనే వెళ్ళాను నేను వెళ్ళి విజిట్ చేసేస్తే అది ప్రేమనే అని ఎందుకు అనుకుంటున్నారన్న ఇప్పుడు ఆమె ఆమె ఒక భక్తి రూపంలో వచ్చింది అదే భక్తిగా తను కలవడానికి వెళ్ళాం అదే భక్తిగా తనకు కొలవడం జరిగింది అదే భక్తిలో తనను ప్రేమించడమా ఇష్టపడమా గౌరవించడమా అలాంటి రకరకాల మనం దేవుడి దగ్గరికి ప్రేమించి స్వామిని పెళ్లి కదా ఇప్పుడు నేను పెళ్లి పెళ్లితో భక్తి పరంగానే వెళ్ళాము అది ఆమె ఇంకో రకంగా అంటే నేనేం చేయాలి ఇప్పుడు వర్షిని ఉంది వర్షిని ఏ రకంగా పోయిందని చెప్తారు చెప్పండి ఆమె ఏ రకంగా వెళ్ళింది మీరే చెప్పండి ఒక తల్లి అన్నది ఆహా నేను మీకు అర్థం కావాలని చెప్తున్నానన్నా ఇప్పుడు నన్ను అడుగుతున్నారు కదా ఇప్పుడు ఆ అమ్మాయి ఎలా వెళ్ళి పెళ్లి చేసుకుంది ఆమెను నేనైతే అలా కూడా నేను పెళ్లి చేసుకోలేదు వర్షిణి మోసపోయిందా మీరు మోసపోయారు ఇప్పుడు నేనైతే మోసపోయాను ఇక ఆమె మోసపోయిందా మోసం చేసిందా తెలియదు నాకైతే సో అది ఎలా చూడొచ్చు ఇప్పుడు మీరు అంటున్నారు వర్షణ కూడా పోయిందని వర్షణకి మీకు పెద్ద తేడా ఏం లేదు కదా తేడా తేడా ఉందా లేదా అనేది చూసే వాళ్ళకి మీకే తెలియాలి ఎందుకంటే ఇప్పుడు నేను నేను నా పక్కన ఆమె ఉన్నదా నేను ఒక బాధితురాల్ని నేను తనతోటి ఒక రకంగా నేను మోసపోయాను నా లాంటిది ఇంకెవరు అని చెప్పేసి నేను వచ్చాను వీలైతే దీన్ని ఖండించండి అంతే నెక్స్ట్ వర్షిని గతి కూడా అదేనా మొన్నటి దాకా అమ్మాయి మీద మంచి అభిప్రాయం ఉండే అన్న

చాలా పెద్ద పొలిటీషియన్స్ ఉన్నారు ఆ ధైర్యం ఇవన్నీ చేసుకొస్తున్నాడు అంటున్నారు ఒకవేళ ఆ గోరికి శిక్ష పడ్డా రేపటి రోజున మీరు టార్గెట్ అవ్వరా ఒకవేళ మిమ్మల్ని టార్గెట్ చేస్తే మీ పరిస్థితి ఏంది ఆ గోరికి సంబంధించిన వ్యక్తులు ఇప్పుడు ఆమె బయటకు వస్తుందా సరే బయటకే వచ్చింది అనుకో మీరు అన్నట్టుగా జరిగింది అనుకో నన్ను టార్గెట్ చేసిందే అనుకోండి మరి నన్ను టార్గెట్ చేసింది తనే తనే తన తరఫున వాళ్ళని తెలుస్తుంది కదా ఎట్లా వదిలిపెడతారు చెప్పండి ఇప్పుడు నాకు ఇక్కడ కూడా న్యాయం జరగలేదు అనుకోవట్లేదు మీడా మిత్రులకి జోగిని శివరాత్రి స్వామి గారికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారికి పోలీసు డిపార్ట్మెంట్ వారికి అందరికి మా హృదయపూర్వక ధన్యవాదాలమ్మా మా పాపని అట్లా తీసుకెళ్ళి మా కడుపు శాపం చూసి మాకు చేయలేదండి ఉన్నప్పుడు మీతో వరుసలు కూడా చెప్పారు మేము కొట్టామండి అర్థమై కొట్టి బ్యాగ్ గెరాడేసి అయితే వెళ్ళిపోయిందండి అర్థమైందండి అర్థమైంది నువ్వు వర్షలు కలిపోతు మా టీటర్ కానడు నువ్వు శివ పూజ అంటావు నువ్వు మాతాంగ రూపంలో వచ్చావు నిన్ను మాతగా కొలుసావు ఇట్లా సనాతన అఘోర ముసుకులో వచ్చి సనాతన ధర్మానికి మోసం చేయడం మంచిది కాదు మా పాప మా పాపను నువ్వు అట్లా తీసుకెళ్ళొద్దు నువ్వు పెళ్లిళ్ళు వద్దు అని మేము చెప్పి తన్ని పవలేసామండి ఆ ఇంట్లో అయ్యో పసలు అయ్యే రాసి పిల్లకి ఇట్లా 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 మెళుకలు వేసుకుని పూజలు చేసుకునేది అప్పుడే బాబా జస్ట్ భోజనానికి అని వెళ్ళిందండి ఆ గంటలోనే వాళ్ళు ఇట్లా చేయడం జరిగింది లేదండి మా అమ్మ అమ్మ అనేది అంతేనండి మేము గురుసీలు బాధం అనుకున్నాం కానండి ఈ దొంగ వేషంలో వచ్చి కామఫీసీ రాక్షసు తీసుకెళ్ళిపోయిన పిల్లని జీవితం ఆగం జాతనుకోలేదండి

మీడియా ఏమయ్యారు మన వెళ్ళామంటే హ్యాపీగా ఉండొచ్చు ఆడియో కాల్ మనకు దొరికిందని అట్లా చెప్పారు రమ్మందని కంపల్సరీ పడుపులో మరుగు మంది ఇచ్చాడు అండి వర్షిని పోలీసు సేఫ్గా ఉన్నా అనుకో నేను విన్నానండి ఇంకా నేను పిల్లల దగ్గరికి వెళ్ళి మేము కలుసుకోలేదు మా దగ్గర నుంచి వచ్చింది కమ్మంటే మా దగ్గర నుంచి సూసైడ్ చేసుకుని ఆనందంగా ఆ పిల్ల కార్యక్రమాలు వచ్చిందండి రాక ఏం చేస్తుంది అంటే రాను నేను అసలు తెలుగు రాష్ట్రాల్లోనే ఉండను అని చెప్పి స్టేట్మెంట్ వెళ్ళిపోయింది కదా మీ అమ్మాయి అట్లా అంటే ఆయన చెప్పాడు అండి చెప్పించాడా అంటే అంటున్నాడు కదా ఎప్పుడైనా ఎప్పుడైనా నువ్వు వెళ్ళి మీ అమ్మ నాన్న నీకు కలవచ్చు చూడొచ్చు నేనేం అడ్డుపడను అని కూడా మరి ఇరవై రోజుల్లో మరి ఫోన్ కూడా మాట్లాడలేదు మాకు తల్లిదండ్రులకి ఎంత అండి బిడ్డ ఏమైపోద్దు ఏమైందో ఏం చేస్తాడో అది చూస్తే మంచాడు కాదు ఓ పక్కన నేను పెళ్లి చేసుకున్నాను మోసం చేస్తారు ఇవన్నీ వస్తుంది తల్లిదండ్రులుగా మాకు ఎంత కడుపు కావాల్సి ఉంటుందండి వాడు ఏం చేస్తాడు అండి పంపిలేదు ఇరవై రోజుల్లో పెళ్ళిళ్ళు మేము ఎట్టి పరిస్థితి స్వీకరించం పెళ్ళే కాదు మాకు మేము ఎట్టి సమ్ముఖం లేదు మాకు అది పెళ్ళే కాదు అవన్నీ బాబా బంగారం అని అవన్నీ పొగుడు పొగుడు అని దగ్గర బలవంతం చేసి చేపించుకున్నా అవునండి మందు పెట్టి వసీక కడుపులో మందులు చేత అలా చేస్తుందని అనుకుంటున్నాను ఎలాంటి శిక్ష పెడాలి అగోరికి నా ఆడపిల్లలాగా రాజకీయ లాగా ఇంకా ఆడపిల్లలు వచ్చి ఇట్లా నేను మోసపోయాను అనుకోకుండా గురుశిక్ష గాని ఎన్కౌంటర్ గానీ చేయాలని నేను అనుకుంటున్నాను ఓం నమ సంభవాయ చయోభవాయమ శంకరాయేష్కరాయమ శివాయతరాయ ओम वायाय ज्वा व्रजवाय ज्वाहा बीयाय ज्वातव्वाह वजवेज्वाहा मृदा ज्वाह स्वाहा शिवेज्वाह निज्वाहा